ఎస్ ప్రజెంట్ ఇదే న్యూస్ ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో వెరీ వెరీ హాట్ టాపిక్గా ట్రెండ్ అవుతుంది. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఐకాన్ స్టార్ హీరోగా పాపులారిటీ సంపాదించుకున్న allu arjun నెక్స్ట్ సినిమాలో కత్తి లాంటి ఫిగర్ని చూస్ చేసుకున్నాడా అంటే ఎస్ అనే సమాధానమే వినిపిస్తుంది. allu arjun తన సినిమాలో ఖచ్చితంగా మంచి పాపులారిటీస్ ఉన్న బ్యూటీస్ని చూస్ చేసుకుంటూ ఉంటారు. అయితే రీసెంట్గా pushpa సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు సంపాదించుకున్న పుష్పరాజ్ pushpa టూ సినిమాతో గ్లోబల్ స్థాయిలో గుర్తింపు సంపాదించుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సినిమా అయిపోయిన వెంటనే త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఒక సినిమా కమిట్ అయ్యాడు బన్నీ. అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో యానిమల్ బ్యూటీ తృప్తిని హీరోయిన్గా సెలెక్ట్ చేసుకున్నాడట త్రివిక్రమ్ శ్రీనివాస్. బన్నీ సలహా మేరకే ఈ నిర్ణయం తీసుకున్నారట. ఈ సినిమాలో తృప్తి సెకండ్ హీరోయిన్గా నటించబోతున్నట్లుగా తెలుస్తుంది. త్రివిక్రమ్ సినిమాలో సెకండ్ హీరోయిన్ అంటే పర్ఫార్మెన్స్ ఒక రేంజ్లో ఉంటుందని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు యానిమల్ సినిమా టైంలో తృప్తిని ఒక రేంజ్లో పొగిడేశారు తెలుగు జనాలు. ఆ ఫిగర్ ముందు శ్రీలీల, సమంత కూడా వేస్ట్ అంటూ కామెంట్లు చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు మరింత సపోర్ట్ చేయండి.